హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో తోటాకు మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం సాధారణంగా ఆకుకూరలు పప్పులో వేసి వండుతుంటాం లేదా ఫ్రై అనేది చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా మనం ఈ తోటాకులో మసాలా వేసి
ఈ కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఈ మసాలా వేసి చేసిన ఈ తోటాకు కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే మీకు చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక కట్ట thotakura తీసుకొని ఈ విధంగా నీట్గా ఒలుచుకున్నానండి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఈ ఆకుకూరని మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ ఆకుకూరని మనం ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని మనం ఫ్యాన్ కింద ఒక 2 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో దోరగా వేయించి పొట్టు ఒలుచుకున్న పల్లీలను ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఇందులో దోరగా వేయించుకున్న తినే శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి దోరగా వేయించుకున్న గసాలను ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ పల్లీలను మనం మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులో ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు ఒలిచి వేసి వీటిని కొంచెము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం తురిమి పక్కన పెట్టుకున్న ఈ ఆకుకూరని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఆకుకూరను మొత్తం ఈ విధంగా మనం ఆయిల్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ఆకుకూర మొత్తం ఈ ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఈ ఆకుకూరను మొత్తాన్ని ఈ ఆయిల్లో మనం మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఆకు బాగా మగ్గిపోయి మనకు ఈ ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు మనం మరొక కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు మనకు కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఒక 3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కూడా మనకు కొంచెము గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమోటాలని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఈ టమోటాలని ఆయిల్లో మూతబెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నాము అంటే ఈ టమోటాలు మనకు చాలా మెత్తగా మగ్గిపోతాయండి. 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ టమోటాలు ఎంత చక్కగా మెత్తగా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1.5 tablespoon red chilli powder add చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తం కూడా ఈ ఆయిల్లో మనం ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకున్నామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకున్న ఈ పల్లీల పేస్ట్ను ఈ ఆయిల్లోకి మనం ఈ విధంగా మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఈ గిన్నె మొత్తాన్ని ఈ విధంగా కలిపేసి ఈ వాటర్ని ఈ మసాలాలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మనం ఈ మసాలాని ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనకు ఆయిల్ ఇలా పైకి వచ్చిందంటే మసాలా మనకు ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొక 3-4 నిమిషాల పాటు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాని మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు మసాలా బాగా ఉడికే కొద్దీ ఇందులో ఉండే ఆయిల్ అంతా మనకు ఈ విధంగా పైకి వస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మరొకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ తోటాకుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ తోటాకు మొత్తం ఈ మసాలాలో బాగా కలిసిపోయేటట్టు ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ కర్రీని మనం మరొక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనకు ఈ కర్రీ బాగా ఉడికే కొద్దీ ఇందులో ఉండే ఆయిల్ అంతా మనకి ఎంత చక్కగా పైకి వస్తుందో. ఇలా 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఈ కర్రీ మొత్తాన్ని మనం ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందామండి. అంతేనండి, చూసారు కదా తోటాకు మసాలా కర్రీ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకండి లేటు, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.